హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఈ రోజు వచ్చేసి చాలా అంటే చాలా బాగుండబోతుంది మన వీడియో. మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడనటువంటి ఒక కొన్ని కొన్ని విషయాలు అయితే మీకు చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తే కనుక ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టమే కొట్టడమేనమాట. మాకు సపోర్ట్ అనేది ఉంటుంది మీది. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అనమాట అండి. ఏకదాటిగా అలానే ఇంకా అసలు ఆగకుండా కొడుతూనే ఉంది ఫుల్ వర్షం. ఇంకా మన ఇంటి పనులు అయితే తప్పవు కదండి, వర్షం పడుతున్నా ఏమైనా తినాలి తాగాలి, అన్నీ కూడా పనులు అవుతూ ఉన్నాయి మాకు. నేను ముందుగా అయితే మార్నింగ్ స్నానం చేసి దేవునికి దండం పెట్టుకుని వంట స్టార్ట్ చేశాను. ఈరోజు మా వారికి నాకు ఉప్మా తయారు చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటాయండి నా వంటలు. ఇక్కడ నేనైతే రవ్వ రైస్ కింద తింటున్నాను అనమాట. అంటే రైస్కు బదులుగా రవ్వ వండుకుంటున్నాను అనమాట అండి నా కోసం. మా వారైతే రైసే తింటా ఉంటారు, ఆయనకి అసలు ఇలాంటి ఇష్టం ఉండవు అనమాట. ఇంకా సర్లే అని ఇద్దరమే ఉన్నా కానీ ఒకరికి ఒకటి ఒకరికి ఒకటి కింద వండుతున్నాను అనమాట అండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇది దొడ్డు రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ, అది బన్సీ రవ్వ కూడా అంటూ ఉంటారు. అది వండుకుంటున్నాను అనమాట అండి. ఈ రోజు ఉప్మా కూడా అదే మా ఇద్దరికిని. టిఫిన్ గా అయితే మా వారు తింటారు కానీ ఇంకా మామూలుగా రవ్వ భోజనంగా అంటే తినరు అనమాట. అందుకోసం అనేసి నేను ఇంకా టిఫిన్ కూడా మా ఇద్దరం టిఫిన్ చేసేసాము. అలాగే నాకు టీ అనేది చాలా అలవాటు ఉంటది అనమాట అండి. ఆ టిఫిన్ కి ముందు ఒకసారి అంటే లేగంగానే వాటర్ అది తాగేసి టిఫిన్ టీ తాగుతాను. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ తాగుతాను అనమాట టీ. అలా రెండు మూడు సార్లు తాగుతూ ఉంటాను మార్నింగ్ టైమేని. మధ్యాహ్నం అది తాగను అనమాట. ఇంకా ఈరోజు ముందుగా అయితే పప్పులుసు పెడుతున్నాను అనమాట అండి. మా వారికి నాకు రైస్ అయితే వండేసుకున్నాను, పప్పులుసు పెడుతున్నాను. అలాగే అమ్మ వచ్చారనమాట ఇప్పుడు. ఆ మా అమ్మగారి ఇల్లు దగ్గరలోనే ఉంటుందని మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా. ఆ నేను ఇప్పుడే టీ తాగాను కాబట్టి అమ్మకు కూడా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. అయితే మా అమ్మ ఏం కర్రీస్ చేసినా కానీ నాకు కూడా పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారనమాట అండి. ఈరోజు ఏం కర్రీస్ అనేది చూస్తున్నాను, ఏముండవమ్మా అనేసి అడుగుతున్నాను అనమాట. ఇగోనండి కంద పులుసు పచ్చిరేలు వేసి పెట్టారనమాట. అమ్మ చాలా బాగా అంటే చాలా బాగా వండుతారు అనమాట అండి. సారీ, నా నోరు తిరగట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెత్తళ్ళు ఎగురు అనమాట. అది నెత్తళ్ళు అంటున్నారు చాలా మంది, నేను చూశాను మన కొంతమంది వీడియోస్ లోని నెత్తళ్ళు అంటున్నారు, కానీ అవి మా సైడ్ అయితే మాత్రం మాత్రం మెత్తళ్ళు అంటూ ఉంటాం అనమాట అండి. మెత్తళ్ళు ఇగురు పెట్టారనమాట. చాలా బాగా చేస్తా ఉంటారు అమ్మ. అసలు ఓపిక చేసుకుని వండుతూ ఉంటారనమాట అండి వంటలన్నీని. అమ్మకి హార్ట్ ఆపరేషను, ఓపెన్ సర్జరీ జరిగింది. అయినా సరే అలానే ఓపిక చేసుకుని వండుతూ ఉంటారు. చాలా అంటే చాలా అందంగా ఉండేవారు. ఈ మధ్యన బాగా పాడైపోయారు అనమాట. హార్ట్ ఆపరేషనే కాకుండా మళ్ళీ స్టంటు వేయడం ఇలాంటివన్నీ జరిగినాయి. అందుకనే చాలా పాడైపోయారు. ఏదో మా కళ్ళ ముందు అలా ఉన్నారని అనుకుంటూ ఉంటాం మేము, అంతేనండి. ఆ అయినా సరే అమ్మ అసలు మొండిగా ఇంటి పనులన్నీ చక్కబెట్టేసుకుంటూ ఉంటారు. అసలు ఒక్క క్షణం కూర్చోరు అనమాట, అలా ఉంటది. మా పల్లెటూరు సైడ్ అయితే మాత్రం ఇంకా కాటన్ శారీసే ఎక్కువ కట్టుకుంటా ఉంటారనమాట అండి. ఇక్కడ మా సైడ్ వేడి ఎక్కువ ఉంటది, అందుకనే ఇంకా ఆడవాళ్ళంతా కూడా ఎక్కువ కాటన్ శారీసే కడతారు. ఆ నేనైతే నైటీ వేసుకుంటాను కాబట్టి నేను మీకు కన్-, కల్-, కనిపించడం లేదు, అమ్మ శారీయే కాబట్టి చూపించాను మీకు. ఆ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పప్పు పులుసు పెడుతున్నానని చెప్పాను కదండి. పప్పు పులుసు రెడీ చేసేసాను, చాలా సింపుల్ గా రెడీ చేశాను. అలాగే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఆ మా వారికి కొంచెం వెరైటీగా కావాలన్నమాట అండి. ఆ ఏదన్నా చేపలు తీసుకొస్తున్నారు అనుకోండి, అలాగే చికెన్ తెస్తున్నారు అనుకో, ఈరోజు ఏంటి మనం పప్పు పులుసు పెట్టుకుని ఫ్రై చేసేసుకుందామా ఈ ముక్కలు అంటూ ఉంటారు. ఆయనకి అలా ఇష్టం అనమాట. నాకైతే ఇన్ని రకాలు చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అయినా కానీ ఇక సర్లే అని ఆయన కోసం ఇవన్నీ చేసుకొస్తున్నాను. ఎందుకంటే అండి ఇంటి పని చూసుకోవాలి, అలాగే మనం బయటికి పార్లర్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది కదా, అందుకనేసి నేను ఫాస్ట్గా అయిపోయేలా చూసుకుంటూ ఉంటాను అనమాట అండి. అయితే ఇంక సరే తప్పదు కదా అనేసి నేను పప్పులుసు పెట్టేశాను. అలాగే ఆ అదే మూకుట్లో మళ్ళీ ఆయిల్ పోసేసి కొన్ని ఉల్లిపాయలు వేసి, ఆ తర్వాత నేను ముందుగానే కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోనే ఉల్లిపాయల్లోనే కొన్ని అంటే కొన్ని ఉల్లిపాయలు వేసాను చూసారు కదా, దాంట్లో కలిపేసాను అనమాట. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంతలోనే నేను అల్లం వెల్లుల్లి మిక్సీ పడుతున్నాను అనమాట అండి. ఊరికూరికే ఎప్పుడంటే అప్పుడు ప్రతి చిన్న అంటే ఒక్కొక్క కూరకి నేను మిక్సీ పట్టుకోను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగా ముందుగానే కొంచెం ఎక్కువే మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసేసుకుంటా ఉంటాను. ఇదిగోనండి లాస్ట్లో అయితే మాత్రం నేను ఈ విధంగా కొంచెం కరివేపాకు ఎక్కువే వేస్తాను, కొంచెం నీసు వాసన అది రాకుండా ఉండాలని. ఈరోజు చికెన్ ఫ్రై అయితే ఈ విధంగా చేశాను. మీకు ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూడగానే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను, లాస్ట్ వరకు చూసి ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.